శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనగానే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని ధనుసు రాశి కింద పరిగణిస్తాం. ఈ ధనుసు రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి బుధ, గురు, శుక్ర, శని గ్రహాలు, అలాగే ఈ జూన్ ఇరవై ఒకటో తారీఖున ఏర్పడేటువంటి సూర్యగ్రహణం, ఈ గ్రహ సంచారం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తుంది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకున్న మీదట ధనుసు రాశి వారికి ఈ మాసం కొద్దిగా పరీక్షాకాలంగా గోచరిస్తుంది. అయితే కొన్ని అంశాల్లో మాత్రం బాగా ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని అంశాల్లో చాలా మంచి శుభ ఫలితాలు అనేటువంటిది ఈ మాసంలో ధనుసు రాశి వారికి గోచరిస్తుంది. ఇకపోతే ఏ అంశాల్లో పాజిటివ్గా ఉంటుంది, ఏ అంశాలు నెగిటివ్గా ఉంటాయనేటువంటి అంశాల గురించి మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. మొట్టమొదటగా ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, ఏ పని చేసినా అత్యంత పరీక్షాకాలంగా గోచరిస్తుంది. గతంలో కంటే అనేక రకాలైనటువంటి సమస్యలు అనేటువంటిది చుట్టుముట్టే పరిస్థితి గోచరిస్తోంది. ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడతాయి. అయినప్పటికీ సహజ సిద్ధంగానే పట్టిన పట్టు విడిచిపెట్టనటువంటి మానసికమైన దృఢత్వం కలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళకి, అలాగే ఏ విషయాన్నైనా సరే మొదలు పెడితే చిట్ట చివరిదాకా ముగించేంత వరకు ఏమాత్రం పట్టుదల, సహనం, ఓర్పు కోల్పోని ఈ ధనుసు రాశి వారికి ఈ చిన్న చిన్న సమస్యలన్నీ కూడా ఈ మాసంలో ఎంతో పెద్ద సమస్యలు కూడా చిన్నవిగా వచ్చి తొలగిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంతేకాకుండా ఈ మాసంలో ఆర్థిక పరిస్థితులు తీవ్రమైన ఒడిదుడుకులకి లోనవుతాయి. అయినప్పటికీ కూడా ఈ మాసంలో మాట ఇచ్చిన లెక్క ప్రకారం రుణాలన్నింటినీ తీర్చుకోగలుగుతారు. ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. అంతేకాకుండా ఈ రుణ బాధ ఏదైతే ఉంటుందో దాని నుంచి బయటపడగలుగుతారు. కానీ మానసికంగా తీవ్రమైన ఒత్తిడి, ఆందోళన, అలజడి కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ ధనుసు రాశి వారికి మరొక ముఖ్యమైన ఇబ్బంది ఏంటంటే సంసారంలో భార్యాభర్తల మధ్య విభేదాలు గోచరిస్తున్నాయి. మాట పట్టింపులు కొంచెం పెద్దవయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులు ఎవరైతే ధనుసు రాశి వారు ఉంటారో వాళ్ళకి పరీక్షాకాలం, పోలీస్ శాఖ వారికి, రక్షణ శాఖ వారికి అత్యంత క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు కలిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఏవైతే వ్యవహారాలు నడిపేటువంటి ధనుసు రాశి వారు ఉంటారో వాళ్ళకి ఈ మాసం న్యాయం జరుగుతుంది. అయితే ఈ విషయంలో ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో అంటే జూన్ నెల పదిహేనవ తారీఖు లోపు కంటే పదిహేనవ తారీఖు తర్వాత మంచి సానుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అప్పుడైతే కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. కనుక ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మధ్యవర్తి పరిష్కారాలు కానీ, అలాగే కోర్టు తీర్పులు, కోర్టు వాయిదాలు కానీ జూను ద్వితీయార్థంలో గనక వచ్చేటట్లుగా చేసుకోగలిగితే మంచి లాభాన్ని, విజయాన్ని పొందగలుగుతారు. ఇకపోతే ధనుసు రాశి వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ మాసంలో చక్కటి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి కీర్తి ప్రతిష్టలు కూడా మంచి పతాక స్థాయిలో ఏర్పడటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి, నూతన గృహాలని కొనుగోలు చేయాలని ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ జూన్ నెలలో ద్వితీయార్థం అత్యంత అనుకూలంగా ఉంది. అనుకున్న ఈ సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వేళ అంటే జీవన విధానంలో జీవనశైలి వ్యాధులు ఏవైతే ఉంటాయో, లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో అవి కాస్త ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఔషధ సేవనం అనేటువంటిది అవసరమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ హాస్పిటల్కి వెళ్లకుండా ఉండటం, వెళ్లకుండా చిన్న సమస్యని చిన్న వ్యవహారంగా ఉన్నప్పుడే తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయండి. వైద్య రంగం అత్యంత ఖరీదుగా మారబోతోంది. హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడం కంటే చేయించుకోకుండా ఇంట్లోనే ఉండి ఎలాగోలా తగ్గించుకునేటువంటి పరిస్థితులు రాబోతున్నాయి.
వైద్య రంగంలో అంత ఖరీదైన మార్పులు, అంత ఖరీదుతో కూడినటువంటి వ్యవహారాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. పొరపాటున ధనుసు రాశి వారు ఎవరైనా సరే ఈ జూన్ నెలలో కానీ ఆ తర్వాత కానీ వైద్యాలయాలకి అంటే హాస్పిటల్స్కి వెళ్ళేటట్లయితే చాలా తీవ్రమైనటువంటి ఖర్చులు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అటువంటి పరిస్థితులు వైద్య రంగంలో రాబోతున్నాయి కనుక జాగ్రత్త పడండి. ఇకపోతే సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి ధనుసు రాశి వాళ్ళకి సంతాన ప్రాప్తి ఈ మాసంలో గోచరిస్తోంది. అలాగే ఈ సినీ టీవీ రంగ కళాకారులకి గడ్డుకాలం, వాళ్ళకి ఏమాత్రం అనుకూలత కనిపించటం లేదు. ఇకపోతే అదే సినీ టీవీ రంగంలో ఉన్నటువంటి గాయని గాయకులకు, సింగర్స్కి, స్క్రిప్ట్ రైటర్స్కి, రచయితలకి వీళ్ళందరికీ కూడా మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అంటే బిహైండ్ the screen ఉన్న వాళ్ళకి, అంటే తెర వెనకాల ఉన్న వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. తెర ముందు ఉండేటువంటి వాళ్ళ యొక్క జీవన విధానాలు అస్తవ్యస్తమైనటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. బంగారం, వెండి వ్యాపారాలు చేసేటువంటి ధనుసు రాశి వారికి కూడా ఇటువంటి విచిత్రమైన పరిస్థితి గోచరిస్తోంది. ఏ జ్యువెలరీ షాపుల్లో సాధారణమైనటువంటి జ్యువెలరీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఈ బంగారం ధరలో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉంటాయో ఒత్తిడిని గురి చేస్తాయి. అంటే వ్యాపారాలన్నీ కూడా తీవ్రమైన ఒత్తిడికి గురయ్యే పరిస్థితి ఉంటుంది. ఎవరైతే హోల్సేల్గా బంగారం, బిస్కెట్స్ వ్యాపారం చేస్తారో, వెండి బార్స్ వ్యాపారం చేస్తారో వాళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి కాలంగా ఈ మాసం చెప్పబడుతోంది. హోల్సేల్ రంగం అనేటువంటిది చాలా డెవలప్ అవుతుంది. ఏ వ్యాపారంలో అయినా సరే హోల్సేల్ వ్యాపారస్తులు మంచి లాభాలను మూటకట్టుకుంటారు. రిటైల్గా ఉండేటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి అత్యంత గడ్డు కాలంగా గోచరిస్తోంది. భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికుల దగ్గర నుంచి కాంట్రాక్టర్ల వరకు జూన్ నెల పదిహేనో తారీఖు తర్వాత నుంచి ఆశాజనకంగా ఉంది. అలాగే భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి సిమెంటు, స్టీలు, కలప, హార్డ్వేర్, పెయింట్స్ ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ద్వితీయార్థం ఆశాజనకంగా ఉంది. రైతులకి ముఖ్యంగా తెలుపు పంటలు, నలుపు పంటలు వేయండి, మంచి లాభాలు వస్తాయి. భవిష్యత్తులో కూడా మంచి లాభాలను చూడగలుగుతారు. దళారుల చేతిలో మోసపోకుండా జాగ్రత్తలు పడండి. ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనల్ని తప్పకుండా పాటించండి. ఇకపోతే ధనుసు రాశిలో ఉన్న విద్యార్థులకి అనుకూలం. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మంచి మార్కులతో ఉత్తీర్ణతని సాధిస్తారు. నర్సరీలు, తోటల పెంపకం, గార్డెనింగ్ వంటి అంశాల్లో మంచి లాభదాయకంగా ఉంటుంది. వీటికి సంబంధించిన వ్యాపారాలన్నీ కూడా ఉచ్చస్థితిలో ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
పాల పరిశ్రమ, డైరీ ఫారమ్స్ ఇవన్నీ కూడా మంచి లాభసాటిగా గోచరిస్తున్నాయి. చేపలు, రొయ్యలు పెంపకం, ఆక్వా రంగానికి మాత్రం తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు, ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. పౌల్ట్రీ రంగం జూన్ పదిహేనవ తారీఖు తర్వాత నుంచి ధనుసు రాశి వాళ్ళకి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి లాభాలని తెచ్చిపెడుతుంది. ఈ మాసంలో తీర్థయాత్రలు చేస్తారు. ఇష్టదేవత దర్శనం కూడా లభిస్తుంది. ఇకపోతే ఏ రంగంలో ఉన్నటువంటి ధనుసు రాశి వారికైనా మానసికమైనటువంటి ఒత్తిడి, ఆందోళన అధికంగా ఉంటుంది. ఈ ఒత్తిడిని అధిగమించడానికి యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి ప్రాక్టీస్ చేయండి. మంచి ఫలితాలుంటాయి. అలాగే అన్ని రకాల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, అంటే ఫ్యాన్సీ, కిరాణా, అలాగే ఫ్యాన్సీ మర్చెంట్స్, కిరాణా మర్చెంట్స్ దగ్గర నుంచి అన్ని రకాల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, అంటే వస్త్ర వ్యాపారాలు, అలాగే హార్డ్వేర్ షాప్స్, ఇలా అన్ని రకాల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి జూన్ పదిహేనవ తారీఖు తర్వాత నుంచి మరల కొత్త జీవితం వచ్చిందా, ఇక పర్వాలేదు, ఇక మనం వ్యాపారం చేసుకోవచ్చు అనేటువంటి పరిస్థితులు జూన్ పదిహేనవ తారీఖు తర్వాత నుంచి ఈ ధనుసు రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇకపోతే బ్యాంకు లోన్ల కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి మంచి అనుకూలమైన కాలం, రుణ బాధలు తీర్చుకోగలుగుతారు. కొత్తగా బ్యాంకు లోన్లను అప్లై చేసి వారి వారి వ్యాపార విస్తరణకి బాటలు వేసుకోగలుగుతారు. ఇకపోతే భార్యాభర్తల మధ్య అనుకూలత తక్కువగా ఉంది. మానసికంగా కొద్దిపాటి దూరం ఏర్పడేటువంటి పరిస్థితి ధనుసు రాశి వారికి చెందినటువంటి జీవిత భాగస్వామితో ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ధనుసు రాశి వారు ముఖ్యంగా స్త్రీలతో విరోధం పెట్టుకోవద్దు. దానివలన మానసికంగా ఇబ్బంది పడతారు. రకరకాలైనటువంటి ఆర్థికపరమైన సమస్యల్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ధనుసు రాశి వారికి ఈ మాసంలో నూతన వస్త్రప్రాప్తి, కొత్త బట్టలు కొనుగోలు చేస్తారు, నూతన ఆభరణాలని కొనుగోలు చేస్తారు, ఫర్నిచర్ని కొనుగోలు చేస్తారు. సహజంగానే ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ధైర్యంగా పోరాటం చేసి గెలిచేటువంటి మనస్తత్వం, చిట్ట చివరి దాకా పోరాడేటువంటి పోరాట పటిమ ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళకి ఒక మరొక ముఖ్యమైనటువంటి శుభసూచకం ఏమిటంటే వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలు చాలా కాలం తర్వాత రెట్టింపై ద్విగుణీకృతమై వచ్చేటువంటి పరిస్థితులు ఈ జూన్ ద్వితీయార్థం నుంచి ధనుసు రాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ధనుసు రాశి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు, ఎక్కువగా లాభాలు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోండి, అనవసరమైనటువంటి రిస్కులకి పోవద్దు. మాటకి కట్టుబడి ఉండేటువంటి ధనుసు రాశి వాళ్ళు అదే గుడ్విల్ని గనక ఉంచుకోగలిగితే భవిష్యత్తులో మంచి లాభాల బాట పడతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు.
ఇక కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి ఈ మాసంలో బుధ, గురు, శుక్ర, శని గ్రహాలకి శాంతి పరిహారం చేయించండి. బుధగ్రహ దోష పరిహారం కోసం గణపతిని ఆరాధించండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించండి. దత్త చరిత్ర కానీ సాయి చరిత్ర కానీ పారాయణ చేయండి. అలాగే శుక్రగ్రహ అనుగ్రహం కోసం మహాలక్ష్మి అమ్మవారిని కానీ కనకదుర్గ అమ్మవారిని కానీ ప్రార్థించండి. ఆ దేవతా దర్శనం చేయండి. అలాగే శనిగ్రహ అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన జరిపించండి. ఒకవేళ దేవాలయాలకి వెళ్ళేటువంటి పరిస్థితి లేకపోతే మీ మీ శక్తి సామర్థ్యాల మేరకు మీ ఇంట్లోనే నేను చెప్పిన పరిహారాలని గనక చేసేటట్లయితే ఉన్న ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఇబ్బందులు కూడా తొలగిపోయి కొత్త జీవితానికి కొత్త సామర్ శక్తి సామర్థ్యాలతో పోరాటం చేయడానికి తగినటువంటి పరిస్థితులు ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసం ఏర్పడతాయని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన పరిహారాలు పాటించి ధనుసు రాశి వాళ్ళందరూ కూడా మంచి ఆయురారోగ్యైశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చక్కటి కుటుంబ జీవితాన్ని గడుపుతారని, గడపాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.